Welcome to M G nine news. గోనెగండ్లలో ఘనంగా మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు. గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్న ఎంపీడీఓ సర్పంచ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో పలు గ్రామాలలో జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మండల కేంద్ర స్థానిక స్వచ్ఛ భారత్ షెడ్ దగ్గరలో M P D O Praveen Kumar, E O R D Nagesh, panchayat కార్యదర్శి టి సతీష్ కుమార్, సర్పంచ్ పూజారి హైమావతి, అడ్వకేట్ చంద్రశేఖర్, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, మాజీ కోఆప్షన్ సభ్యులు టీకే బందేన్వాజ్, ఉప సర్పంచ్ రాంపురం కాసిం, వార్డు సభ్యులు అక్బర్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ పాత్రని ఈ సందర్భంగా గుర్తు చేశారు. శాంతి అహింస మార్గంలో నడిచిన జాతిపిత మహాత్మా గాంధీ అడుగుజాడలలో ప్రతి ఒక్కరూ నడవాలని హితవు పలికారు. అలాగే స్వచ్ఛ భారత్ వికసిత కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రోజు మొదలగు కార్యక్రమాలు చేశామని తెలిపారు. మన గ్రామాల్లో ఆరు బయట చెత్తను పోగు చేసి పంచాయతీ సిబ్బంది ఇవ్వాలని గ్రామ ప్రజలు పిలుపునిచ్చారు. వీటి ద్వారా చెత్తను వ్యవసాయ ఎరువు తయారవుతుంది. ఈ ఎరువులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం పంచాయతీ కార్మికులకు పూలమాల, శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో incharge A P M Mukkanna, field officer Peta Salam, వివోఏలు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ మల్లాంగ్ సుబాన్, అనిల్ కుమార్, మెకానిక్ మల్లాంగ్, పంచాయతీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
అది కూడా ప్రజలకే. చెత్త అంటే ఫస్ట్ మనకు వచ్చే జబ్బులన్నీ కూడా అందరికీ తెలుసు, నైంటీ పర్సెంట్ డిసీజెస్ అన్నీ నీరు ద్వారా, ఫుడ్ ద్వారా, ఇవి రెండు ద్వారానే వస్తాయి. సో నీళ్ళు బాగాలేకుండా ఇప్పుడు మనం అంటాం గోనెల్లో నీళ్ళు సరిగా రావు సార్, కొంచెం కలర్ మారుతుంటుంది దానివల్ల అని. సో వేడి చేసుకొని తాగమని చెప్తాం, ఎందుకంటే దానివల్ల మనకు జబ్బులు వస్తాయి అని. అలానే ఫుడ్ ద్వారా, సో మనము వండుకునే ఫుడ్ కరెక్ట్గా డైలీ వేడివేడిగా వండుకొని తింటే తొంభై శాతం రోగాలు కూడా రావు. సో ఇవన్నిటికి మెయిన్ ఏంటి అంటే పరిశుభ్రత. పరిశుభ్రత ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు ప్రజలు. సో దానికి పరిశుభ్రత ఉండడానికి ఏమేం, అపరిశుభ్రత ఉండడానికి ఏమేం కారణాలు? సో ఇంట్లో మనం రోజు వేస్టేజ్ వస్తుంటది. సో ఆ చెత్తనంతా మనం బయట తీసుకుపోయి కాలువల్లో దొబ్బేస్తాం. సో మన ఇల్లు ఒకటి నీట్గా ఉంటే సరిపోతుంది, పక్కన ఉంటే మనకేం పని అని. సో అది మొత్తం చాలా చూస్తుంటాం ప్రకృతి ఎట్లా చేస్తుందా అని. తిరిగి తిరిగి అదే తిండి నువ్వే తింటుంటావు, అది నీకు తెలియదు అంతే.
సో శానిటేషన్ ప్రాబ్లము, ఎక్కడో పక్కన పొలాలకు వదులుతావు, ఆ నీరు పోతుంది, అక్కడ ఏదైనా కొత్తిమీర ఇట్లాంటివి వేస్తాడు, అదే కొత్తిమీర నువ్వు ఇంటికి తీసుకొచ్చి తింటావు మళ్ళా. సో చాలా పట్టణాల్లో చూస్తుంటాం మనం, కూరగాయలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారని. డ్రైనేజ్ లో వేసి పండించి పొద్దున్నే తీసుకొచ్చి ఫ్రెష్ గా అమ్ముతారు. అవన్నీ తీసుకొచ్చి మళ్ళా రోజు వేడి వేడి వండుకొని మనమే తింటాం. సో అల్టిమేట్ గా ఎవరు ఇబ్బంది పడరని మనం అనుకుంటుంటాం, కానీ ఇబ్బంది పడేది మాత్రం ప్రజలే. సో దానికోసమే ఎక్కడెక్కడ మనము సిస్టమాటిక్ గా చేయాలి, దానిలో వచ్చిన సమస్యలు ఏంటి, దాన్ని ఒకటే రోజు కూడా మనం ఏది కంప్లీట్ గా చేయలేం. ఈ ప్రోగ్రామ్స్ కూడా పెట్టేది ఒక రోజులో జరుగుతుంది అనే ఉద్దేశం కాదు గవర్నమెంట్ కి. పీరియాడికల్ గా అంటే ఒక రోజు ఒక రోజు డెవలప్మెంట్ చేసుకుంటూ, ఇప్పుడు అన్నట్టు ఫస్ట్ చెత్త ఇంటి నుంచి కంప్లీట్ గా కలెక్ట్ చేసి ఇక్కడికి తీసుకొని రావాలి. అక్కడ కంప్లీట్ గా కలెక్ట్ చేయాలంటే ఫస్ట్ డస్ట్బిన్స్ ఉన్నాయా, డస్ట్బిన్స్ కూడా మనకు ప్రొవైడ్ చేసినారు గవర్నమెంట్. సో అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి బండ్లు ఉన్నాయా, ట్రాక్టర్స్ ఉన్నాయా, మోసుకొని వచ్చే గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారా, వాళ్ళు అపాయింట్ అయినారా, సో వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత, వాళ్ళకి ఇచ్చే జీతం తక్కువ, వాళ్ళు చేపించుకునే పని ఎక్కువ. సో అందరూ పని చేస్తున్నారా? ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్ గా ట్రీట్ చేస్తున్నాం మనం. అంటే తడి చెత్త ఒక దగ్గర వేసి అది ఎండిపోయిన తర్వాత వర్మి జనరేట్ చేసి, పొడి చెత్త ఏదున్నా కూడా అది అమ్మేసి ఇక్కడే పడేయకుండా. సో ఇవంతా ఒక సిస్టమాటిక్ గా చేయాలి. దానిలో చాలా సమస్యలు వస్తుంది.
పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తాను.